హాయ్ గైస్, నేను మీ అజయ్ని. అందరికీ advanced happy Diwali guys. Last Sunday వెళ్ళినప్పుడు కొన్ని చేపలు అయితే చూసాం కదా మన లాస్ట్ షార్ట్ వీడియోలో. మరి కొన్ని చేపలు అయితే చూపిస్తారండి ఇక్కడ. ఇవి చూడండి, కొరమీళ్ళు అయితే ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. మళ్ళీ ఇక్కడ చూసారా ఎర్ర పాంప్లెట్లు ప్లస్ ఇదిగో రొయ్యలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూసారా, ఈ రొయ్య పొట్టు తీసేసేసి ఆ పప్పు మాత్రం తీశారు. అదిగో అసలైన రొయ్యలు అదిగో కనిపిస్తున్నాయి చూసారా, టైగర్ రొయ్యలు. ఇవి సముద్రపు రొయ్యలు అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక అక్కడ వైట్ పాంప్లెట్లు ఉన్నాయి, జల్ల చేపలు ఉన్నాయి. పబ్లిక్ కూడా ఈ వీక్ అయితే చాలా గట్టిగానే వచ్చారు. ఇదిగో మన ఫేవరెట్ బొమ్మిడాయిలు అయితే వచ్చేసినాయి, నాటు బొమ్మిడాయిలు. వాటితో పాటు మండపీతలు ఉన్నాయి చూడండి. లాస్ట్ టైం చూసాం కదా మండపీతలు, వాటితో పాటు my favourite నాటు బొమ్మిడాయిలు అయితే వచ్చినాయి చూడండి ఈ వీక్ అయితే. ఇవి చూడండి ఇంకా మండపీతలు. ఈ మండపీతలు అయితే ఎన్నిసార్లు చూసినా చూడబుద్ధి అవుతుంది నాకైతే. ఈ మండపీతలు ఎవరైతే తిన్నారో తప్పకుండా కామెంట్ చేయండి గైస్. అలాగే కేజీ ఎంతో మీ వైపు కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ చూడండి ఒరిజినల్ టైగర్ రొయ్యలు అయితే ఉన్నాయి. వీటిలో కూడా రకరకాలు ఉన్నాయి చూడండి. నార్మల్ రొయ్యలు ఉన్నాయి, టైగర్ రొయ్యలు ఉన్నాయి. ఈ టైగర్ రొయ్యలు చూసేసారా, కేజీ వచ్చేసి 500 చెప్పారామె. అంత ఉంటుందో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే కొన్ని రకాల చేపలు అయితే చూడండి ఇక్కడ.